సామెతలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. దేవునికి స్తోత్రం. మహాజ్ఞాని అయిన సొలొమోను మహారాజు ద్వారా దేవుడు ఈ మాట రాయించాడు. నిజమే, ఎంత అద్భుతమైన మాటో మీరు చూస్తే, మీరు ఈ వాక్యం వింటున్నప్పుడు కానీ వాక్యము ధ్యానిస్తున్నప్పుడు, వాక్యాన్ని చదువుతున్నప్పుడు మీకు అర్థమవుతూ ఉంటుంది. ఒక రాజు తన ప్రజలను ప్రజలకు ఈ మాట తెలియపరుస్తున్నాడు. అలాగే దేవుడు కూడా నీతో నాతో మాట్లాడుతున్నాడు. మరి రాజు అనొచ్చు, మీరు నేను మీకు ఆధారము అని చెప్పచ్చు, కానీ ఎందుకు చెప్పలేకపోతున్నాడు? రాజు కూడా దేవుని మీద ఆధారపడుతున్నాడు. రాజు కూడా దేవుని మీద ఆధారపడుతున్నాడు. ఎందుకంటే దేవుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. ఈ భూమి మీద ఎవరినన్నా రాజుగా అధికారం ఇవ్వాలన్నా ఆయన చేతిలో ఉన్నది. అది మనం తెలుసుకోవాలి. కాబట్టి అందుకే సొలొమోను మహారాజు ఈ మాట రాస్తున్నాడు. ఎందుకో ఈ మాట రాస్తున్నాడు అనేది మన పైన చూస్తే కొన్ని మాటలు అర్థమవుతూ ఉంటాయి. ఇరవై మూడు నుంచి మీరు చూస్తే అర్థమవుతాయి. అంటే దేవుడు కొన్ని చెప్తున్నాడు. ఇరవై ఒకటో వచనం నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని జ్ఞానాన్ని నీవు వివేచన భద్రం చేసుకో అంటున్నాడు. ఎప్పుడైతే దేవుని జ్ఞానాన్ని నీ హృదయంలో భద్రం చేసుకుంటావో, భద్రం చేసుకుంటున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. నీ మార్గము నీవు సురక్షితంగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడూ తొట్టిల్లదు, నీవు పండుకున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. అకస్మాత్తుగా భయము కలిగినప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. ఇవన్నీ చెబుతూ ఈ మాట రాస్తున్నాడు.
అయ్యా, దేవుడు నీకు ఆధారం అవుతాడు. ఎందుకంటే నేను నీకు కొంత కొంత కొంతసేపు కొంతకాలమే ఆధారం అవుతాను, కానీ దేవుడు ఎప్పుడు నీకు ఆధారం అవుతాడని దేవుని గురించి చెబుతున్నాడు. మరి నువ్వు తెలుసుకుంటున్నావా? ఒక ఉద్యోగం నాకు ఆధారం ఉంది, లేదా ఒక నాలుగు ఎకరాల పొలము నాకు ఆధారం ఉన్నది అనుకుంటున్నావు, ఆస్తిపాస్తులు ఉన్నాయి అని అనుకుంటున్నావు, మంచిదే. కానీ దేవుని కృప కూడా నీకు ఉండాలి. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత నీ జీవితంలో నీకు ఉండాలి. ఉంటే కంపల్సరీ ఏంటంటే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఇవన్నీ మాటలు రాస్తూ చెప్తున్నాడు, దేవుడు ఆధారం అవుతాడు. మరి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఒక ఐదు విషయాలు మనం నేర్చుకొని ముందుకు వెళ్దాం. దేవుడు మనకు ఆధారంగా ఉండి కాపాడాలంటే మనం ఏం చేయాలనేది ఐదు విషయాలు నేర్చుకుందాం. మొట్టమొదటిది, దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుణ్ణి ఆశ్రయించాలి. మనుషులనైనను రాజులనైనను నమ్ముకొనకూడదు, యెహోవానే ఆశ్రయించమని మనకు పరిశుద్ధమైన గ్రంథము సెలవిస్తూ ఉంది. రెండవది, ఆయన పైన ఆధారపడాలి. దేవుని పైన నీవు ఆధారపడాలి. ఎందుకంటే సర్వము చేయగలిగిన మహాదేవుడు ఆయన. ఆయన మీద ఎప్పుడైతే నీవు ఆధారపడతావో కంపల్సరీ దేవుడు నిన్ను నీకు ఆధారం అవుతాడు. అంతేకాకుండా ఆయన ఆయన కృప నిన్ను కాపాడి పోషిస్తుంది. తర్వాత మూడోది, ఆయననే ఆరాధించాలి. దేవుణ్ణే మనం ఆరాధించాలి, దేవుణ్ణే మహిమపరచాలి, దేవుణ్ణి నామాన్ని ఘనపరచాలి. ఎందుకో తెలుసా? ఆయన నీకు ఆధారం అవుతున్నాడు. ఆయన కృప నిన్ను కాపాడుతుంది, పోషిస్తుంది. తర్వాత నాలుగోది, ఆయనకు అర్పించాలి. దేవుడికి మన యొక్క కానుకలను అర్పించాలి. దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో ఆయనకు కానుకలు అర్పించాలి. ఆ తర్వాత మనం ఇక్కడ చూస్తున్నప్పుడు ఐదవది, ఆయనను ఏం చేయాలంటే మహిమపరచాలి. ఆయనను మహిమపరచాలి. ఎప్పుడైతే దేవుణ్ణి మహిమపరుస్తావో ఆయన నీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడని ఫిలిప్పు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము మనకు వ్రాయబడింది. ఈ ఐదు విషయాలు ఎప్పుడైతే నీవు చేయగలుగుతావో, ఈ ఐదు విషయాలు ఎప్పుడైతే పాటిస్తావో కంపల్సరీ ఏంటంటే దేవుడు నీకు ఆధారం అవుతాడు. అంతేకాకుండా ఆయన కృప నిన్ను కాపాడి ఏం చేస్తుందంటే పోషిస్తుంది, సంరక్షిస్తుంది. కాబట్టి ఇంత గొప్ప దేవుని కలిగిన నీ జీవితంలో మరి ఐదు విషయాలు కలిగి ఉంటే అద్భుతంగా దేవుడు దీవిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మలను ఘనపరుస్తున్నాను, మిమ్మలను హెచ్చిస్తున్నాను, మిమ్మల్ని మహిమపరుస్తున్నాను. తండ్రి నీకు వందనాలు. యెహోవా నీకు ఆధారమగును, ఆయన నిన్ను కాపాడునని వాగ్దానం చేశావు. మీకు స్తోత్రాలు. నిజమే నాయన, మీరు మా ఆధారము, మీరు మమ్మలను కాపాడే దేవుడవు. మీ కృప మమ్మలను విడిచిపెట్టక కాపాడుతూ పోషిస్తుంది నాయన. అయా మీకు వందనాలు. వన్ విన్న మాటలు దుష్టుడెత్తుకపోకుండా సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి నాయన. ఐదు విషయాలు ఈ పూట మాకు నేర్పించిన దేవుడవు, నీకు వందనాలు. అయా మీ మీద ఆధారపడే కృపను మాకు అనుగ్రహించినావు, మమ్మల్ని తండ్రి ధైర్యపరిచినావు. అందుకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. మహిమ మీరు పొందుమని ప్రార్థన విని జవాబు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక.